Kakinada rural సూర్యారావుపేటలో జనసేన నాయకులు సోదె ముసలయ్య మీడియా సమావేశం. కాకినాడ రూరల్ మండలం సూర్యారావుపేట గ్రామంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి సోదె ముసలయ్య జనసేన నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముసలయ్య మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో ఇంతమందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాము అని ప్రచారాలు చేసుకునే వైసీపీ నాయకులు స్థానిక శాసనసభ్యులు కన్నబాబును జనసేన పార్టీ తరఫున ఒకటే ప్రశ్నిస్తున్నాం. అర్హులైన లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు ఇచ్చామని ఫోటోలు తీసుకుని ఆ పట్టాలు మీ నాయకుల వద్ద ఉంచుకుని లబ్ధిదారుల నుండి డబ్బులు వసూలుకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఈ విషయం స్థానిక శాసనసభ్యులకు తెలియకుండా జరుగుతుందా అని ప్రశ్నించారు. ఎన్నికల్లో సూర్యారావుపేట గ్రామస్తుల ఓట్లు కావాలి, ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా ఆడుకుంటున్న వారికి త్వరలో తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ మీడియా సమావేశంలో యాళ్లబోయిన రామకృష్ణ, ఎంపీటీసీ 2 మల్లె భాస్కర్, సురేష్, దోనె రమణ తదితరులు పాల్గొన్నారు.
అండి, నా పేరు సోదే ముసలయ్య, జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇక్కడ మా సూర్యారావుపేట గ్రామంలో పేదలకి ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇస్తామని చెప్పి ఉత్తుత్తి పేరు మీద పట్టాలు ఇచ్చినట్టు ఇచ్చి వాళ్ళ ఫోటో తీసుకొని ఆ ఫోటో ఆ పేరుకి మాత్రం ఫోటో, పట్టా మాత్రం వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఆ ఇచ్చిన పట్టాకి స్థలాలు లేవు. స్థలాలు లేకుండా అదిగో పట్టా ఇచ్చేసాం, ఇదిగో పట్టా ఇచ్చేసాం చెప్తున్నారు. ఏంటి అలా కాకుండా లేని వాళ్ళకి ఏమని జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి కన్నాల బాబు, సారీ కన్నబాబు అనుకుంటాను, ఆ కన్నాల బాబు కూడా పట్టాలు ఇచ్చేసాం, ఇంతమందికి ఇచ్చేసాం, ఇల్లు కట్టేసుకుంటారని చెప్తున్నారు పేరుకి. కానీ ఇక్కడ లేని వాళ్ళకి ఏమో రోడ్లు ఎక్కించారు. ఎవరైతే డబ్బులు 1,00,000 రూపాయలు ఇస్తున్నారో, 1,50,000 ఇస్తున్నారో వాళ్ళకి మాత్రమే పట్టాలు ఇస్తారా మీరు? ఏంటి ఇదేనా న్యాయం, మీరు చేసే న్యాయం? ఇదేనా వైసీపీ ప్రభుత్వం చేసే న్యాయం అని మేము అడుగుతున్నాం జనసేన పార్టీ తరఫున. ఏంటి అంటే రేపు పొద్దుట ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్లో ఫండ్ అంటే ఎలక్షన్ ఫండ్కి దండుకుంటున్నారా మీరు? ఇదన్నా రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకుంటున్నారా మీకు కన్నబాబు గారు? మీకు తెలియకుండా ఇదంతా జరుగుతుందా, లేదంటే మీరే దగ్గర ఉండి చేపిస్తున్నారా? మీకు తెలియకపోతే తెలుసుకోండి, లేదంటే మీ కింద నుండి చెంచాగలకి చెప్పండి, ఎందుకు బాబు డబ్బులు దండుకుంటున్నారు, లేని వాళ్ళకి పట్టాలు ఇవ్వండి, మేమే కదా ఇస్తున్నాం చెప్పండి. అంతేగాని మీరు డబ్బులు దండించి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయకండి. ఇక్కడ ఏంటి ఎక్కడో బయట ఊరలు తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ఇక్కడ మాత్రం మా గ్రామంలో మాత్రం ఇల్లు లేని వాళ్ళకి మాత్రం మీరు ఇల్లు ఇవ్వరు. ఎందుకంటే మీకు ఓట్లు వేసినప్పుడు మాత్రం ఈ సూర్యారావుపేట గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కావాలి, కానీ మీకు ఇళ్ల పట్టాలు ఇచ్చేటప్పుడు మాత్రం ఈ సూర్యాపేటలో ఉన్న గ్రామాల ప్రజలు మీకు కనిపించట్లేదు కన్నబాబు గారు మేము అడుగుతున్నాం జనసేన పార్టీ తరఫున. ఖచ్చితంగా దీని యొక్క మూల్యం రేపు రానున్న ఎలక్షన్లో మీకు ఖచ్చితంగా తీవ్ర స్థాయిలో మీరు ఎదుర్కొంటారని ఈ సూర్యారావుపేటలో ఒక పోలింగ్ బూత్ లో కూడా ఒక బ్యాలెట్ బాక్స్ లో కూడా ఒక్క ఓటు కూడా మీరు పట్టుకెళ్లారని సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన, జై టీడీపీ.
సురేష్, నేను జనసేన పార్టీలో రాష్ట్ర మత్స్యకార విభాగ సభ్యులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ సూర్యారావుపేట గ్రామంలో పట్టాలు ఇస్తామని ఎప్పటి నుంచో ఆయన ఎలక్షన్లో గెలిచినప్పటి నుంచి అదే మాట చెప్తూ 2019లో ఎలక్షన్ ప్రచారంలో కూడా అదే ప్రథమ కర్తవ్యంగా గ్రామంలోకి వచ్చి దాన్నే టార్గెట్ చేస్తూ ప్రజలను ఓట్లు అడగడం జరిగింది. అలాగే గుడిసెలు కాలిపోయినప్పుడు కూడా ఆయన వచ్చి ప్రతి కొంతమందికి వాళ్ళకి ఏదైతే సామాన్లు ఉంటాయో అన్నీ అందించి, అప్పుడు కూడా మీరు ఎవరైతే ఈ గుడిసెల్లో నివసిస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా నేను ఇక్కడే పట్టాలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఒక మాట చెప్పారు ఆయన, మీ సూర్యారావుపేట గ్రామంలో 1000 పట్టాలు నేను మంజూరు చేస్తున్నాను, ఎందుకంటే మీ ఊరు చాలా ఇరుగ్గా ఉంది, మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా చూస్తున్నాం ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండడం జరుగుతుంది, 4-5 కుటుంబాలు ఒకే ఇంట్లో జరుగుతుందని చెప్పేసి నేను 1000 పట్టాలు మీ ఊరికి మంజూరు చేస్తానన్న మాట ఆయనకి ఏమైందో నాకు తెలియదు. కానీ ఆయన ఎప్పుడు కూడా మా గ్రామానికి సమస్యల కోసం ఎప్పుడూ రాలేదు. కార్యకర్తల ఏదైతే ఫంక్షన్లు ఏదైతే ఉంటాయో వాళ్ళ కార్యకర్తలకు సంబంధించి ఫంక్షన్లకి వచ్చారు తప్పించి ఎప్పుడు కూడా గ్రామ సమస్య మీద మా గ్రామంలో అడుగు పెట్టిందే లేదు ఇప్పటివరకు. ఈ మధ్యన ఎలక్షన్లు వచ్చాయని చెప్పేసి ఎప్పటికిప్పుడు ఈ 12 ఎకరాలు 80 సెంట్లు ఉన్న భూమిలో కేవలం 2 ఎకరాల 16 సెంట్లు మాత్రమే కేటాయించి మిగతా భూమిని ప్రైవేట్ వ్యక్తులు పరం చేశారు. వాళ్ళు అన్నట్టుగానే సాగరమాల రోడ్డుకి 5 ఎకరాల 50 సెంట్లు పోయింది, ఓకే. ఇంకా మిగిలిన భూమి ఏదైతే ఉందో ఇంకో 5 ఎకరాలు అది ప్రైవేట్ వ్యక్తులు పరం చేశారు. మీకు నిజంగానే మా గ్రామం మీద చిత్తశుద్ధి ఉంటే మీ జగన్మోహన్ రెడ్డి గారు వేరే గ్రామాల్లో వేరే చోట్ల ప్రతి చోట కూడా ల్యాండ్లు సేకరించి వేల కోట్లు పెట్టి ప్రజలకు ఇస్తున్నారని చెప్పారు కదా. మరి మా గ్రామంలో ఇంత సమస్య ఉన్నప్పుడు మీకు తెలిసినప్పుడు మీరు గ్రౌండ్ లెవెల్లో అంతలా తిరిగినప్పుడు మా గ్రామంలో ఉన్న ఈ ప్రైవేట్ వ్యక్తుల పరం ఈ ఏదైతే భూమి ఉందో ఆ ప్రైవేట్ వ్యక్తుల పరం కాకుండా కాపాడి అవసరమైతే మీరే ఒకవేళ అందులో నిజంగా వాళ్ళకే చెందినట్లయితే మీరే దాన్ని కొనుగోలు చేసి గ్రామ ప్రజలకు ఇవ్వాలి కదా. ఇది మా ప్రథమమైన డిమాండ్. ఇంకొకటి రెండో డిమాండ్, మా డిమాండ్ చెప్తున్నాం. ఈ వైసీపీ పందికొక్కులాగా మా ఊర్లో కొంతమంది వైసీపీ లీడర్లు ఉన్నారు, ఆ వైసీపీ క్యాడర్ కొంతమంది ఉన్నారు. పాకలు కొంత లక్షలు పెట్టి చాలా మంది కోట్ల నిర్మాణంతో జరిగింది. ఒక 300-400 పాకలు ఉండేవి ఇక్కడ. అవన్నీ కూడా చాలా మంది 3 లక్షలు 4 లక్షలు పెట్టి వాళ్ళు నిర్మించుకోవడం జరిగింది. దాన్ని నిర్దాక్షిణ్యంగా అసలు చాలా యుద్ధ వాతావరణంలో 200 మంది పోలీసులు పెట్టి మరి దాన్ని ఖాళీ చేయించారు. మరి అలా ఖాళీ చేయించినప్పుడు అంత బాధ్యతగా మీరు ఆ ఖాళీ చేయించేసి మేము అంత బాధ్యతగా ఇచ్చేస్తామని అప్పట్లో చెప్పినప్పుడు మీరు మరి ఈ రోజు మీరు అంతలా ఖాళీ చేసినప్పుడు ప్రజలకి మీరు ఇవ్వాల్సిన బాధ్యత ఏదైతే మాట చెప్పారో ఆ మాట ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు అదేం పట్టించుకోకుండా కేవలం మీరు ఎవరైతే డబ్బులు చాలా మంది మాట్లాడుతున్నారు మా దగ్గరకు వచ్చి 1,00,000 రూపాయలు ఇస్తే గానీ స్థలం ఇవ్వట్లేదు అని చెప్పేసి, కొంతమంది ఏమో ఇంకొంతమంది పాకల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాకుండా వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ పక్కన తిరిగే వాళ్ళకి, కేవలం వైసీపీ కార్యకర్తలకి, వాలంటీర్లకి, దాంతోపాటు ఎవరైతే వీళ్ళు వార్డు మెంబర్లకి వాళ్ళకి ఎవరైతే కొమ్ము కాస్తారో వాళ్ళకి మాత్రమే పట్టాలు ప్రథమంగా ఇక్కడ అప్రూవ్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని నేను మాట్లాడుతున్నాను. నిజంగా ఇన్ని లక్షలు పెట్టి 3 లక్షలు పెట్టి ఒక ఇల్లు నిర్మాణం చేసుకుని దాన్ని కూల్చేసిన తర్వాత మళ్ళీ అక్కడ స్థలం ఇవ్వడానికి మళ్ళీ మీరు ఇంకో లక్ష అడిగితే అసలు మీకు నిజంగా మనస్సాక్షి ఉందా అని నేను అడుగుతున్నా. నేను ఈ ప్రశ్న వేసేది కన్నబాబు గారిని మాత్రమే. మీ యొక్క ఐడియాలజీని బట్టే ఇక్కడ గ్రామంలో ఉండే నాయకుల యొక్క ఐడియాలజీ ఉంటుంది. మీ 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 ఆలోచన విధానం సరిగ్గా ఉంటే మీ నాయకుల ఆలోచన విధానం కూడా స్థిరంగానే ఉంటుంది. మీరు అది గమనించుకొని ఈరోజు ఈసారి మా గ్రామంలోకి ఓట్లు అడగాలంటే కనుక మీరు ఖచ్చితంగా మా గ్రామంలో ఏదైతే మీరు పట్టాల కోసం మీరు ప్రామిస్ చేశారో అవన్నీ కూడా మాకు తిరిగి ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. మా జనసేన, టీడీపీ, బీజేపీ మా యొక్క మేమందరూ కూడా మిమ్మల్ని ఏదైనా ఒకవేళ మీరు ఇవ్వలేని పక్షంలో మీరు ఖచ్చితంగా మేము ఈ యొక్క ఎలక్షన్
నా పేరు మల్లె భాస్కర్రావు. నేను సూర్యారావుపేట జనసేన పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి ఉన్నాను. అయితే ఈ రోజు అందరి ముందుకి ప్రెస్ మీట్ ముందు వచ్చి మాట్లాడే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో సుమారు ఒక 3 సంవత్సరాల క్రితం ఇక్కడ 40 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఉన్న పాకల్ని దౌర్జన్యంగా మీకు ఇస్తాం చేస్తామని తప్పుడు ప్రచారాలు తప్పుడు మాటలు చెప్పి ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్న కన్నబాబు గారు మోసపూరితమైన కుట్ర చేసి ఇక్కడున్న పాకలన్నీ కూల్చేశారు. అయితే ఈ పాకలు ఇస్తారు కదా అన్న నమ్మకంతో ఈ రోజు ఆ రోజు ఈ రోజు ఆ రోజు ఉంటే ఇప్పుడు సుమారు 3 రోజులు అయ్యింది, 3 సంవత్సరాలు అయ్యింది. అయితే దీనికి పైన జగన్మోహన్ రెడ్డి ఏమంటారంటే ప్రతి ఒక్కరికి పేదలకి న్యాయపూర్వకంగా పట్టాలు ఇస్తాం, ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒకరికి ఇస్తాం, లబ్ధిదారులు ఖచ్చితంగా లబ్ధి చేకూరే విధంగా మా ప్రభుత్వం ముందుకెళ్తుందని అంటున్నారు. కానీ ఇక్కడ సూర్యాపేటలో చేసింది ఏంటంటే లేని వాళ్ళకి పాకలు వేసుకో ఇక్కడ ఉన్న వాళ్ళని దౌర్జన్యంగా పాకలు కూల్చిందే కాక ఈ రోజు కూడా వాళ్లకు పలానా స్థలం మీది అనే విధంగా ఎక్కడ చూపించలేదు. పైగా వాళ్ళ స్థలం వాళ్ళకి ఇవ్వాలన్నా చేయాలన్నా 1,00,000 రూపాయలు 1,50,000 రూపాయలు తీసుకునే విధానాలు ఇక్కడ ఉన్నాయి. అయితే ఈ రోజు చెప్పినంటే మేము ఏది ప్రూఫ్ లేకుండా ఏది మారట్లేదు. ఇక్కడ సుమారు ఒక 5 ఎకరాలు 7 ఎకరాల స్థలం ఉన్నప్పటికీ ఇక్కడ కేవలం 2 ఎకరాల్లోనే స్థలం చూపించారు. ఉన్న స్థలం వల్ల ఎవరిది ఏంటంటే ఇతరుల వ్యక్తులకు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉండే అనుచరులకు రిజిస్ట్రేషన్ అయినట్టుగా మాకు తెలిసింది. ఇదేంటంటే మేము నోటుకు వచ్చిన మాటగా కాదు, కేవలం పంచాయతీ ద్వారా తీసుకున్న ఒక రూట్ మ్యాప్ ద్వారా మాట్లాడుతున్నాం. కేవలం మనకి ఇచ్చింది ఈ స్థలం ఇచ్చారు. ఇక్కడ శివాలయం పక్కన ఈ పక్కన శివాలయం వెనకాల ఉన్నది ఖాళీ, అలాగే స్కూల్ బిల్డింగ్ ముందు ఉన్నది ఖాళీ, ఇంకా స్కూల్ బిల్డింగ్ అవుట్ సైడ్ ఉన్నది కూడా ఇది వాసంశెట్టి సరస్వతి, అలాగే శ్రీనివాసరావు, గుబ్బల వెంకటేశ్వరరావు, ఎల్లబోయిన వాళ్ళ పేరు మీద ఉన్నట్టుగానే చూపిస్తుంది. అయితే ఇవన్నీ పాకలు ఉన్న 30 సంవత్సరాల్లో వీళ్ళ పేర్ల మీద లేవు. పాకలు కూల్చేసిన 3 సంవత్సరాల్లో ఈ రిజిస్ట్రేషన్ ఎలాగైపోయాయని నేను అడుగుతున్నా. దీంట్లో కన్నాల బాబు కమిషన్ ఎంత? ఇప్పుడు ఇక్కడ ఇల్లుకి 1,00,000 రూపాయలు, 50,000 రూపాయలు తీసుకుంటున్నారు. లాస్ట్ కి వాళ్ళ కార్యకర్తల దగ్గర కూడా ఇవి కుడుతున్నాయి, ఇవి బయటకు చెప్పుకోవట్లేదు. అయితే వీళ్ళకి ఈ తాత్కాలిక నిర్మాణం కూడా చూపించలేదు ఎవరికి, ఇక్కడ పాకలు కూల్చిన వాళ్ళకి. ఇప్పటికి 3 సంవత్సరాలు అయినా ఈ రోజుకి ఇవ్వలేదు. ఇంకా చాలా మంది ఇక్కడ వ్యాపారస్తులు గట్రా రోడ్డు వారు చిన్న చిన్న కొట్లని లేకపోతే చేపలు ఎండేసి కూడా ఇటువంటివి జరిగాయి. వాళ్ళు కూడా తీసి అవి మెయిన్ పాయింట్లని, సెంటర్ పాయింట్లని అవన్నీ ఇంకా రేటుకి ఏంటంటే అంత ఎలాగుందంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం సూర్యారావుపేటలో సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి సూరరాజు గారు, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కురసాల కన్నబాబు గారు, వీళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. అంటే ప్రజలకు మీరు ఏం చేద్దామని వస్తున్నారు అంటే ఇంకో 2 నెలల్లో ఎలక్షన్ జరుగుతుంది. సూర్యారావుపేట గ్రామ ప్రజలకి మన మొఖాలు చూపించాలంటే వాళ్ళకి ఏదో మభ్య పెట్టాలి, వాళ్ళు ఏదో మోసం చేయాలి అనే విధంగా ఇప్పుడిప్పుడుగా పట్టాలు ఇచ్చినట్టుగా కొంతమందికి ఇచ్చినట్టుగా కొంతమంది ఇవ్వాలన్నట్టుగా మీరు చూపిస్తున్నారు. మీకు ఉన్న వాళ్ళకి ఇంకా మిగిలిన వాళ్ళకి పట్టాలు ఇస్తాము చేస్తాము అనేసి తప్పుడు ప్రచారాలు తప్పుడు మాటలు చెప్పి మేము పట్టాలు ఇస్తామనేసి వాళ్ళు తీసుకెళ్లి కొండవాళ్ళు వేస్తున్నారు. అంటే మీరు ఇంత మోసానికి దిగజారుతారని ఎప్పుడైనా తెలుసు. ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా మీరు నీతి నిజాయితీగా న్యాయంగా వర్క్ చేసినట్లయితే మీరు ఎవరిని మోసం చేయవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు ఓట్లు వేస్తారు ఎప్పుడు మీరు న్యాయంగా ఉన్నప్పుడు. మీరు ఇంత అన్యాయానికి పాల్పడినట్లయితే మిమ్మల్ని ఊర్లో కూడా రానివ్వరు. మీకు చెప్పు దెబ్బలు, కోడిగుడ్లు, టమాటాలు కూడా మీ మీద పడే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మీరు చేసిన దౌర్జన్యాలకి ప్రజలు అంత అంత తీవ్రంగా ఆ కోపంలో ఉన్నారు. మహిళలు అయితే మీ వాళ్ళ చీపురుగడ్డలు చితకబాదే విధంగా ఉంది. మీరు ఎక్కడైనా కళ్ళు తెరుచుకొని మీరు ఇక రాజకీయ సన్యాసం తీసుకొని సన్నాసంలో ఇంట్లో కూర్చుంటారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. జై జనసేన, జై జై జనసేన.